హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఇవాళ డాడీ వాళ్ళ open cast mine మీదకి అయితే పోతున్నాం. ఇదంతా open cast ఏరియానే, కానీ అంతా చెట్లు మొలిచినాయి, చక్కగా ఏర్పడతలేదు. లోపలికి పోయినాక చూద్దాం. మధ్యలో మాకు ఒక మందార పువ్వు అయితే కనబడ్డది, హైబ్రిడ్ అనుకుంటా, మస్తున్నది చూడడానికి. ఇది రామకృష్ణాపూర్ ఓసీపీ అనమాట. మేమైతే పోతున్నాం కార్లో అందరం కలిసి. ఇది హాస్టలో ఇల్లులో మరి చుట్టూ అడవి లెక్క ఉంది. ఈ లారీ చూసి అక్కడ నుంచి వస్తుంది, బొగ్గు ఎత్తుకొస్తుంది. వే అయితే చాలా బాగుంది, మొత్తం గ్రీన్ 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 చెట్లతో నిండిపోయింది. దగ్గరకు వచ్చేసినాం. వెహికల్ ఇక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళిపోదాం. ఇక స్టార్టింగ్ ఇక్కడ టీమ్ ఆర్కేపీ ఓసీపీ అని ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. చూపిస్తా, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కలిసిండు అయితే మాట్లాడతాడు. రిటైర్మెంట్ అయిపోయింది అనమాట మా డాడీ. సో ఒకసారి వచ్చి చూద్దామని చెప్పి చూద్దాం. ఈ ఫోటోలో మా డాడీ ఉన్నాడా ఏమో, ఎత్తుకుతే దొరుకుతాడో దొరకడో కానీ ఇక్కడైతే రామకృష్ణాపూర్ open cast project అని అయితే రాసింది. ఇదే ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళిపోవచ్చు. యాక్చువల్గా రామకృష్ణాపూర్ అనేది మందమర్రి కిందికి వస్తుంది. యాక్చువల్గా ఇది open cast mine కాదు, జస్ట్ ప్రాజెక్ట్ ఆఫీస్ అనమాట. డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కనబడితే మాట్లాడతాడు, ఊకూకే రాడు కదా, ఇక కలిసినప్పుడే మాట్లాడుకున్నాడు. ఆఫీస్ అయితే పెద్దగానే ఉంది, ఇంకా లోపల ఇంకా చాలా పెద్దగా ఉంది. ఆ లోపల మొత్తం తిరిగి చూపిస్తా ఒకసారి మీకు. అదిగోండి అదిగోండి వచ్చేసింది. ఇదే మన SCCL mines the logo అనమాట. ఇక్కడ ఏం రాసుందంటే "One family, one vision, one mission" అని రాసి ఉంది. లోపల చూసిర్రా, మొత్తం చెట్లతో నిండిపోయింది. బిస్కెట్ ప్యాకెట్ తిన్నావా?
నాకు లేదు నంబర్.
ఏ కత్తం ససాకి చేసినావా? ఇంకా తింటారు. శ్రియాన్ కూడా వచ్చింది. నీది అయిపోయిందా? Very good. ఎవరు వాళ్ళు?
అన్నయ్య.
Very good. తమ్ముడు కాదు, అన్నయ్య. తమ్ముడు అంటది. ఇది OCP manager office room అనమాట. వెళ్ళేటప్పుడు ఆయనను ఒకసారి కలిసేసి వెళ్ళిపోతాము. ఈ మైన్ మీద చెట్లే కాదు, మంచి మంచి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇక నచ్చుతో ఒకటి ఎత్తుకచ్చుకునుడే. ఈ పూలనైతే మేము నూరు వరహాలు అంటాం. ఇవి పింక్ కలర్లో ఉన్నాయి అండ్ వైట్ కలర్లో కూడా ఉన్నాయి. ఉల్లా చూడుర్రి, మస్తు ఉన్నాయి చూడటానికి అయితే, మస్తు భలే గమ్మత్ కనబడ్డాయి. ఇక్కడ ఎందుకు ఎక్కువ చెట్లు ఉంటాయి అంటే బొగ్గు కదా, సో మైన్ కాబట్టి మైన్ నుండి బొగ్గు అనే పార్టికల్స్ అనేవి ఎక్కువ వస్తాయి, కాలుష్యం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళని చెట్లను ఎక్కువ పెంచుకుంటారు వీళ్ళు. ఇక్కడే కాదు, ఏ మైన్ మీద కూడా చెట్లు అనేటివి ఎక్కువ ఉంటాయి. వృక్షో రక్షతి రక్షిత అని రాసి కూడా ఉంది చూడుండ్రి. అండ్ చాలా రకాల చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ, ఎక్కడెక్కడ నుంచో తెప్పిస్తారట వీళ్ళు. వైట్ కలర్ నూరు వరహాల పూలు చాలా బాగున్నాయి. ప్రతి మైన్ మీద మైసమ్మ తల్లి గుడి అయితే కంపల్సరీ ఉంటది, ఎందుకంటే రక్షణగా అన్నమాట. మేకలు కోస్తారు ఇక్కడ ఎప్పటికీ. ఇక మా పిల్ల పిడుగులు అయితే ఒకటెనక ఒకటి తింటారు, తాగుతారు, స్ప్రైట్లు తాగుతారు. ఇంతకు ముందు బిస్కెట్లు తిన్నారు, ఆగని ఎత్తలేరు అస్సలే. ఒకడికి అత్తే పానం తింటారు నిజంగా. ముగ్గురు ఒక్క తీరులే ఉన్నారు.
ఈ మిర్రర్ ఏంది అంత డిఫరెంట్ ఉంది అనిపించింది. ఒకసారి వీడియో తీద్దామని కూడా తీసిన. అసలు ఇది ఎందుకు ఉంది ఇక్కడ అని అడిగితే, అక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఉంది కదా, అక్కడ నుంచి వెహికల్స్ వస్తాయన్నమాట. సో అవి అబ్జర్వ్ చేయడానికి, మంచిగా కనిపించడానికి వాళ్ళకి ఈ మిర్రర్ అనేది పెట్టిండ్రనమాట. అండ్ ఇక్కడ నుంచి పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి, లారీస్, వ్యాన్లు అన్నీ వస్తాయి అనమాట. సో వాటి కోసం, వాటి వే కోసం ఇది అరేంజ్ చేసిండ్రు. ఎనీవే మిర్రర్ అయితే భలే ఉంది, భలే అనిపించింది నాకు దాన్ని చూడంగానే. మెల్లమెల్లగా ఆఫీస్ మొత్తం రౌండ్ వేస్తాన్నా. డ్యూటీ టైం అయిపోయిందనమాట. సో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ పైన చూసిర్రా, పైన కూడా ఆఫీసే అనమాట. చాలా విశాలంగా ఉంది ఈ ఆఫీస్ అయితే. ఇటు సైడ్ అన్ని వెహికల్స్ పెట్టుకోవడానికి, ఆఫీసర్స్ వెహికల్స్ పెట్టుకోవడానికి ఇటు సైడ్. అండ్ ఇంకా అటు సైడ్ ఏమో వర్కర్స్ పెట్టుకుంటారు అనమాట లోపల సైడ్. ఇంకా లోపలికి వెళ్తుంటే ఇంకా ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి. మందార పువ్వు, రిక్క మందారం అంటాం మేము, బాగుంది. చిన్న పిల్ల కాలువ. ఇటు సైడే బండ్లు పెట్టుకుంటారు వర్కర్స్ అన్నమాట ఇటు సైడ్. అరే వా, ఈ చెట్టు నిండా పూలే ఉన్నాయి. అసలు చెట్టే కనబడతలేవు, ఆకులే కనబడతలేవు, అన్ని కన ఫ్లవర్స్ ఉన్నాయి. ఇదేం పువ్వో నాకు కూడా తెలియదు, చూడ్డానికి మంచిగా ఉందని చెప్పి వీడియో తీసిన. వావ్, గన్నేరు పూలు కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ పువ్వు గుర్తుందా? చిన్నప్పుడు ఈ చెట్టు పూలతోనే ఆటలు ఆడుకునేది. ఒక పాట కూడా పాడుతుండే, ఆ పాట ఏదో గమ్మతుండే, గుర్తత్తలేదు. ఏం కలర్ అది?
Red.
అది ఏం ఫ్లవర్ అది? అది కూడా హైబిస్కసే.
Hibiscus.
Wow. మరి అది అక్కడ ఉన్నాయి చూడు, వైట్ కలర్ ఫ్లవర్స్. అక్కడ వైట్ కలర్ ఫ్లవర్స్ ఏవి? వైట్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడు అక్కడ. రిషాన్, గిట్రా గిక్కడ.
White color.
అవేం ఫ్లవర్స్? ఏంటిది అది?
Slate pencil.
Slate pencil తెచ్చుకున్నావు ఇంటి దగ్గర నుంచి? ఆ ఫ్లవర్స్ ఏం ఫ్లవర్స్, ఏం కలర్ ఉన్నాయి అవి? వైట్ కలర్ కదా?
White colour.
ఆహా, వైట్ కలర్ రోజ్ కాదు.
Black color, black color.
మంచిగా ఉన్నాయి కదా ఫ్లవర్స్.
జాస్మిన్.
జాస్మిన్ కాదు అవి.
జాస్మిన్.
జాస్మినేనా? మరి జాస్మిన్ ఎక్కడన్నా పింక్ కలర్ ఉంటాయా? చెట్టును చూస్తే చెట్టుకు చెట్టు పీక్కొని ఇంటికి తీసుకోబుద్ధి అవుతుంది, అంత గమ్మత్తుంది. అసలు ఆకులే కనబడతలేవంటే భలే ఉంది చెట్టు. మైన్ మీద ఎన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఇట్లాంటివి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ముందు జాగ్రత్త కోసం అన్ని ఇట్లా పెట్టుకున్నారు. ఇక్కడ చూడండి, ఏదో రాసింది, క్వాలిటీ మెయింటైన్ చేద్దాం, బ్రేక్ డౌన్ నివారిద్దాం అని చెప్పి. ఇదేదో రూము, లోపలికి పోయి చూద్దాం. ఏవో బాక్సులు ఉన్నాయి. ఇవేం బాక్సులు అంటే సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళు తెచ్చుకున్న ఐటమ్స్, సామాన్లు ఏమైనా ఉంటాయి కదా, ఇందులో పెట్టుకొని తాళం వేసుకుంటారు అనమాట. సెల్ ఫోన్స్ అట్లాంటి ఇంపార్టెంట్ వస్తువులు ఉంటాయి కదా, ఆ బాక్సులలో పెట్టుకొని లాకలు వేసుకుంటారు. ఒక్కొక్క బాక్స్ మీద వాళ్ళ పేర్లు కూడా రాసుకొని ఉన్నారు చూడుండ్రి. అండ్ షూస్, ఇంకా వాళ్ళ వస్తువులు అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటారు అన్నమాట ఈ రూమ్లో. ఆ బాక్సులు చూసిర్రా, ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ కూడా ఇచ్చిండ్రు అనమాట. ఇక్కడ ఓ పెద్ద లిస్ట్ ఉంది, వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ రక్షణ కోసం అన్నీ రాసి పెట్టిండ్రు అనమాట. ఇక్కడ ఆఫీస్ లోపలికి వెళ్ళిపోతే ఆ స్ట్రక్చర్ చూసిర్రా ఎట్లుందో. ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ తిరుగుతాయి అన్నమాట. లారీలు, బొగ్గు తీసుకుపోయే వ్యాన్లు. అక్కడ చూసిర్రా ఇసుక కనబడుతుంది కదా, అదే అన్నమాట open cast mine. ఇక్కడ నుంచి కూడా పోతారు కొందరు, వే ఉంది ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి కూడా పోయే వాళ్ళు వెళ్తారు. జూమ్ చేసి చూస్తే మంచిగా కనిపిస్తుంది మనకి. లేయర్స్ లేయర్స్ లాగా మట్టి తవ్వి లోపల బొగ్గంతా తీస్తారన్నమాట. అదే open cast mine అంటే. ఇక్కడ డైలీ రాగానే కార్మికులందరికీ కూడా రక్షణ ప్రతిజ్ఞ అనేది ఒకటి ఉంటుంది అనమాట. అది అందరు చేసిన తర్వాతనే లోపలికి పోతారు. స్కూల్లో కదా మనకి ఫస్ట్ బెల్ కాగానే ఇట్లా ప్రతిజ్ఞ చేస్తాం కదా, అట్లా వీళ్ళకి కూడా ఉంటుంది. ఇక్కడ ఒక స్టేజ్ లాగా కనిపిస్తుంది కదా, ఆ స్టేజ్ ఏంటంటే రిటైర్మెంట్ ఫంక్షన్స్ చేసుకోవడానికి, లేకపోతే సమావేశాలు ఏమైనా ఉంటే అక్కడనే జరుపుతారనమాట. అండ్ ఇక్కడ మంచి మంచి కొటేషన్స్ కూడా ఉన్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని, రక్షణే ప్రథమమని, రక్షణే ఎల్లప్పుడు, రక్షణే చివరి వరకు, ఒకే కుటుంబం ఒకే లక్ష్యం ఒకే గమ్యం అని రాసి ఉంది. ఎందుకంటే ఇక్కడ రక్షణ కంపల్సరీ కాబట్టి రక్షణకు సంబంధించిన కొటేషన్సే ఎక్కువ కనబడతాయి మనకి. దానికి మనకి ఆఫీస్ అయితే ఇట్లుంది. మరి open cast mine ఎట్లుంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తా, చూద్దాం. Open cast లోపల ఇట్లుంటుంది అన్నమాట. మొత్తం లారీలు నడుస్తుంటాయి చూడండి. లారీలల్లా బొగ్గు అనేది తీసుకొస్తుంటారు, తీసుకుపోతుంటారు. స్టార్టింగ్లో చూపెట్టిన కదా వచ్చేటప్పుడు గట్లు గట్లు ఉన్నది, అక్కడ చెట్లు మొలిచినాయని. సో ఇదే అదన్నమాట. Open cast మైన్స్లో బ్లాస్టింగ్ అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. అగో ఈ విధంగా అయితే జరుగుతుంది. వీడియో చూసారు కదా, ఎట్లా అనిపించింది? మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.